రామకృష్ణారెడ్డి గారికి, అలాగే తహసీల్దార్ వారికి, వివిధ నాయకులకి, కూటమి ప్రభుత్వానికి ముందుగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత పదకొండు పద్నాలుగు రోజుల క్రితం ఆర్ఎన్పి స్థలంలో ఎంతకాలం నుంచి నిర్మాణాలు, ఇల్లు లేక నిర్మాణాలు చేసుకున్న వారిని, గృహాలని వీళ్ళు తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత వీళ్ళని అలాగా రోడ్డుపై ఉంటే మేము వచ్చి ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసి వీళ్ళ హక్కుల్ని వీళ్ళకి తెలియజేసి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ అధికారులకు తీసుకెళ్లే ఈ దుర ఈ ఈ ఈ నేపథ్యంలో కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీల నాయకులు అక్కడికి వచ్చి వీళ్ళని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు కూడా చేశారు. అంటే వాళ్ళ హక్కుల్ని వాళ్ళకి తెలియజేస్తున్న నేపథ్యంలో ఉద్యమకారులుగా మాకు ఏ రాజకీయాల మీద ఏ రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉండవు, ఏ రాజకీయాలు మాకు అవసరం లేదు, మేము ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చెయ్యం. ఎందుకంటే ఆ పరిస్థితుల లోపల ఒక నాయకుడు అయ్యిండి ఒక ఆయన ఒక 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 ప్రధాన పార్టీకి చెందిన వ్యక్తి అక్కడికి వచ్చి మరి వీళ్ళని తప్పుదారులు నడిపించడం ఎంతవరకు సమంజసం? అల్టిమేట్గా ఏ రాజకీయ పార్టీ అయినా సరే కేవలం ఆ తొమ్మిది కుటుంబాలకు సంబంధించిన వారికి న్యాయం చేయడానికి మొదటగా ప్రయత్నం చేయాలి. న్యాయం జరిపించడానికి ప్రయత్నం చేసే క్రమంలో అది వదిలేసి కేవలం దీన్ని రాజకీయ స్వలాభం కోసము, రాజకీయ లబ్ధి కోసము దీన్ని ముందుకు తీసుకెళ్ళడం, దాన్ని మేము తీవ్రంగా ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయకుండా, కలెక్టర్తో మాట్లాడకుండా, స్థానిక శాసనసభ్యులను సంప్రదించకుండా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సమస్యను మనం ఎలా పరిష్కారం చేయగలుగుతాం? మనం సమస్యలు పరిష్కారం పరిష్కారం చేయాలంటే ఒక పక్క లెజిస్లేచరు, ఒక పక్క బ్యూరోక్రసీ, రెండింటితో కూడా సమన్వయం చేసుకుని ఈ తొమ్మిది కుటుంబాలకి న్యాయం చేయాలి. అలా కాకుండా వీళ్ళ ఉద్యమాన్ని ఎంతకాలం కొనసాగిస్తాం మేము? ఎంత నాయకులుగా వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి వారం రోజులు ఆగండి, నెల రోజులు ఆగండి, రెండు నెలలు అయినా ఆగండి, లేదంటే ప్రభుత్వాలు మారిన తర్వాత మీకు పది సెంట్లు ఇస్తాం, ఇరవై సెంట్లు ఇస్తాం అన్నది కూడా సమంజసంగా లేదు. అది ఆ పరిస్థితుల లోపల ఎవరైనా సరే మేము దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించే మనస్తత్వం. ప్రజానాయకులుగా మేము ఎవరిని సమర్థించే వాళ్ళం కాదు, ఎవరిని కించపరిచే వ్యక్తులు కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న విధానపరమైన నిర్ణయాల మీద మేము మాత్రమే మేము విమర్శలు చేస్తాము, దాని మీద దానికే మేము సమాధానం చెప్తాం. ఈరోజు అమాయకులైన ప్రజల్ని ఏదో బియ్యం ఇచ్చి, ఏదో పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి అట్లా చేయడం కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఎప్పుడూ కరెక్ట్ కాదు అది. వాళ్ళకి వాళ్ళకి ఒక పక్క మూడు సెంట్లు, సెంటున్నర రావాల్సిన వాళ్ళకి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి, పట్టా ఇచ్చి, మరో మూడు లక్షల రూపాయలు రుణాన్ని ఇచ్చి, మరో నాలుగు లక్షల రూపాయల దాకా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఎంతో చక్కగా జరిగింది ఇది. ఈ విషయాన్ని మేము చాలా వివరంగా నిన్న చెప్పాం, మొన్న చెప్పాం. మేము ఎంత చెప్పి బయటకు వచ్చినప్పుడు కూడా వెంటనే కొంతమంది వ్యక్తులు అక్కడికి రావడం, అక్కడ ఇన్ని కోట్లు పోయిందట, అన్ని కోట్లు పోయిందట, పాతిక లక్షలు వస్తాయి, యాభై లక్షలు వస్తాయి, ఎక్కడ జరుగుతుంది ఇది?
మేము చట్ట ప్రకారం మాట్లాడాము. రెండు వేల పదమూడు land acquisition relief and rehabilitation చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం చూసుకున్న చట్ట చట్టానికి మించే మాకు వచ్చినట్టు లెక్క. ఈ విషయాన్ని ఉద్యమ నాయకులుగా మేము ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన వచ్చి మా మీద పోరాటం చేసి మా మీద బురద జల్లే కార్యక్రమం చేయడం కూడా మేము సహించము. అలాంటి కార్యక్రమాలు చేస్తే డెఫినెట్గా మేము ఎదురు తిరుగుతామని ఈ సందర్భంగా మరి ఆ ప్రతిపక్ష నాయకుడు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఇక్కడున్న సమస్య ఏ విధమైన సమస్య గత పద్నాలుగు రోజులుగా ఉత్పన్నమైంది అనేది మనం ఎక్కువ మాట్లాడుకోక్కర్లేదు, కానీ అందరికీ తెలిసిన విషయం. కానీ జరిగిన సమస్య ఒకటి, అది వేరే విధంగా దారితీసి గత పద్నాలుగు రోజులుగా ఇక్కడ ఒక బర్నింగ్ ఇష్యూ లాగా తయారైన విషయం మనం చూస్తాం. ముఖ్యంగా చెంగల్రావు గారు చాలా స్పెసిఫిక్గా వారు చాలా విషయాలు చెప్పడం జరిగింది.
ఫైల్ ఉంది చూడు, ఫైల్ ఎక్కడ? ఫైల్ పెట్టు, ఫైల్ ఉంది, ఫైల్ కిటికీ దగ్గర ఫైల్.
అదేవిధంగా కొండబాబు గారు కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి గత పది మాసాలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఇచ్చి.
ఏనాడు ఆ లేఅవుట్ యజమాని వచ్చి వాళ్ళని ఖాళీ చేయించమని నన్ను అడగడం కానీ, లేదా లేఅవుట్ యజమాని మమ్మల్ని ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీ నుంచి సహకారం అందించండి అని బాధితులు కానీ నా దగ్గరికి ఎప్పుడూ రాలేదు. ఏమా అయ్యింది. తర్వాత గ్రామస్తుల దగ్గరికి ఒక చర్చ జరగడం, గ్రామస్తులు దాన్ని పరిష్కారం చేయడం కోసం కొంత ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నానికి ఇద్దరి మధ్యన ఒక ఒడంబడికి రాకపోవడం, రాకపోయిన తర్వాత వాళ్ళు కొంత ముందుకెళ్ళడం, అధికారుల సహాయంతో దాన్ని ఖాళీ చేయించుకోవడం, సహజంగా చేసే రాజకీయ ప్రక్రియని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు మీరంతా ఇక్కడ ఒక సమస్య వచ్చింది కాబట్టి సంఘాలు కానీ లేకపోతే రాజకీయ పార్టీ కానీ వచ్చి వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకి సహకారం అందించమని కోరుతా ఉన్నాను. చాలా సంతోషం ఆ విధంగా. మరి ఇదే విధమైన సమస్య ఒక నాలుగు మాసాల క్రితం ప్రకృతి వైపరీత్యం వల్ల అచ్యుతాపురత్రయ గ్రామంలో ఏమంటే ఐదా ఐదు గృహాలు అగ్ని ప్రమాదానికి గురై కాలిపోయాయి. నేను మొన్న తహసీల్దార్ గారిని అదే ప్రశ్నించాను. మనం ఇక్కడ ఒక న్యాయం చేద్దామని సంకల్పించినప్పుడు అంటే ప్రకృతి వైపరీత్యంలో కాలిపోయినాయి కాబట్టి దాని గురించి ఎవరికి చీమ కుట్టినట్టు కూడా లేదు ఇవాళ.
నిన్న కూడా ఆ మహిళ నా దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఎలాగైతే నిరాశ్రయులయ్యారో అక్కడ కూడా అలాగే నిరాశ్రయులు అయిపోయారు. మరి వాళ్ళు ఇక్కడ మీరు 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 వచ్చి వాళ్ళకి అండగా నిలబడ్డారు. వాళ్ళకి ఎవరు అండగా నిలబడ్డారు? కనీసం మీరు అంటే ఇక్కడ కుల సంఘంగా ఇక్కడ ఏదో జరిగిందని వచ్చారు. ఇక్కడ రాజకీయం చేస్తున్న వ్యక్తులు అక్కడ ఐదు కుటుంబాలు అగ్ని ప్రమాదానికి గురైపోయినాయి. వాళ్ళు కూడా ఇదే విధంగా అక్కడ కొంత రైల్వే సైటు, కొంత ప్రభుత్వ పారంబోకులో ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేయండి, వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వండి, వాళ్ళకు కూడా ఏదో కాంపన్సేషన్ ఇవ్వండి అని ఎందుకు ప్రశ్నించట్లేదు? అక్కడ ఒక స్పష్టంగా అర్థమవుతోంది, మనకు కావాల్సింది ప్రజా సమస్య కాదు, మనకు కావాల్సింది రాజకీయం అనేది క్లియర్ కట్గా నేను చెప్పడం కోసం ఎస్టాబ్లిష్ చేయడం కోసం రెండు విషయాలపైన సారూప్యత ఉన్న విషయాలు రెండు కూడా, రెండు విషయ సారూప్యత ఉన్న విషయాలు ఒకే విధంగా ఇబ్బంది పడినప్పుడు అక్కడ ఎందుకు వాళ్ళకి సపోర్ట్ రాలేదు మీ దగ్గర నుంచి కానీ లేకపోతే రాజకీయ పార్టీల దగ్గర నుంచి కానీ, ఇక్కడ ఎందుకు వస్తూ ఉంది? ఇక్కడ ఒక రాజకీయం చేయాలి, తద్వారా అధికార పక్షాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు, తప్పులేదు. దానివల్ల ఎవరైనా రాజకీయ పార్టీలో కొంత అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, దాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ వ్యక్తిగత విమర్శలకు వెళ్ళడం, వ్యక్తిగతంగా విమర్శించడం, లేని విషయాలు ఆపాదించడం, ఇందులో ఎవరో ఒక వృద్ధ మహిళ ముప్పై లక్షలు వచ్చినాయి ఎమ్మెల్యేకి ముప్పై లక్షలు వచ్చినాయి అని పదే పదే మాట్లాడడం జరిగింది. మరి ఈ పది మాసాల కాలంలో గతం యాభై సంవత్సరాల మా చరిత్ర నేను మాట్లాడుతున్నాను. ఈ పది సంవత్సరాల ఈ పది నెలల కాలంలో ఎక్కడైనా ఏ విషయం పైన ఇక్కడే అనపర్తి నియోజకవర్గంలో నేను కానీ కూటమి నేతలు కానీ ఎక్కడైనా అవినీతికి పాల్పడిన దాఖలాలు ఉన్నాయా చెప్పమని డిమాండ్ చేస్తాను. అన్ని విషయాల్లోని పారదర్శకంగా ప్రతి విషయాన్ని ప్రజలకు అనుకూలంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి ఆయన పెద్ద మనిషి, ఎంతో కాలం నుంచి గ్రామంలో ఒక ఆధిపత్యం, ఆధిపత్యం అని కాదు నాయకత్వం వహిస్తూ అందరికీ తలలో నాలుకలా ఉంటే దుర్భాషలాడటం. నేనైనా మీరైనా ఎవరైనా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు బహిరంగ సభల్లో మాట్లాడినా ప్రైవేట్గా మాట్లాడినా సంస్కారయుతంగా మాట్లాడడం అనేది బాధ్యత. అందులో ప్రజాప్రతినిధికి మరింత బాధ్యత, అందులో చదువుకున్న ప్రజాప్రతినిధికి మరింత బాధ్యత. చదువుకున్న వ్యక్తి నిరక్షరాస్యుడు అయితే ఏ విధంగా మాట్లాడినా అక్షర జ్ఞానం లేని కుక్షి కాబట్టి ఏదో మాట్లాడాడు అనుకుంటాను. పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ముప్పై సంవత్సరాలు వైద్య సేవలో ఉండి ప్రజా జీవితంలో ఉండి ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉండి ఇవాళ అసహనం ఆపుకోలేక మాట్లాడటం, అమాయకులను రెచ్చగొట్టి వాళ్ళతో మాట్లాడించడం, ఇటువంటి పరిస్థితుల్లో పరిణామాలు జరిగాయి. సరే, మండల ప్రజా పరిషత్తులో సర్వసభ్య సమావేశం ఎప్పుడూ డిసైడ్ అయిన సమావేశం. ఆ సమావేశానికి నేను హాజరు కావాలి. ఈ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఆ రోజు సమావేశానికి నన్ను రాకుండా అడ్డుకోవాలనే ఒక ప్రయత్నం జరిగింది. అది మీకు తెలియదు. ఇక్కడ సమావేశమే జరగనివ్వకూడదు, నన్ను ఆ సమావేశానికి రానివ్వకూడదు అని ప్రయత్నం చేయడం. నాకు అధికారులు కూడా సమావేశానికి మీరు రాకపోతే మంచిదేమో అని ఒక చిన్న సూచన కూడా చేశారు. అక్కడ పక్కనే సమస్య జరుగుతున్నప్పుడు నేను సమావేశానికి రాకుండా వెళితే అది తప్పుడు సంకేతం అవుతుంది. సమస్య వస్తే ఆ సమస్యను అక్కడే పరిష్కారం చేస్తాం. తప్పనిసరిగా మీరైనా మీరైనా బాధితులైనా దానికి సంఘీభావం తెలియజేస్తున్న మీరైనా ఆ మండల ప్రజా పరిషత్ సమావేశం దగ్గరికి వచ్చి సమస్య ఎలా ఉంది, ఈ రోజు ఎలా అయితే వచ్చారో ఆ రోజు వచ్చి సమస్య ఈ విధంగా ఉంది, దీన్ని పరిష్కరించాలనేది ఒక రిప్రజెంటేషన్ మీ దగ్గర నుంచి వస్తుందని కూడా నేను అనుకున్నాను. సమస్య జరుగుతూ ఉంది కాబట్టి అక్కడికి వెళదాం నేరుగా. ఇక్కడికి వచ్చాం, దాదాపుగా మూడు గంటల పాటు తర్వాత గ్రీవెన్స్ కూడా కండక్ట్ చేసాం. ఎక్కడ ఎవరో రాలా. సరే, రానప్పుడు ఈ సమస్యను పూర్తిగా రాజకీయం చేసిన నేపథ్యంలో మేము అక్కడికి వచ్చినా కూడా పరిస్థితులు ఏ విధంగా ఉంటే మీకు తెలుసు. ఒక గ్యాప్ రావడం జరిగింది. ఈ అమ్మాయి నాకు దాదాపుగా ఇప్పటికి ఒక పదిసార్లు ఫోన్ చేసి ఉంటుంది.
చాలా సార్లు.
ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు నేను ఫోన్ ఆన్సర్ చేశాను. నేను ఈ అమ్మాయి ఫోన్ కాదు, ఏ ఫోన్ వచ్చినా నేను ఫోన్ ఆన్సర్ చేస్తాను. అమ్మాయి నంబర్ కూడా నాకేం ఫీడింగ్ లేదు. నిన్న మేము కలెక్టర్ గారితో మీటింగ్లో ఉండగా ఈ అమ్మాయి చేస్తే నేను ఫోన్ ఎత్తకపోతే ఈ అమ్మాయి ఒక మెసేజ్ కూడా పెట్టింది, ప్లీజ్ లిఫ్ట్ the call అని. అందువల్ల ఎవరిని ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు, ఎవరిని వ్యతిరేకించే పరిస్థితి లేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యతిరేకించవచ్చు అమాయకత్వంగా. చెంగల్రావు గారు క్లియర్గా చెప్పారు, తప్పుదారి పట్టించారు ఇది అని. తప్పనిసరిగా తప్పుదారి పట్టించారని ఇవాళకైనా ఒక రియలైజేషన్ వచ్చింది. మేము ఎప్పటికప్పుడు చర్చిస్తూ ఉన్నాం, కలెక్టర్ గారితో చర్చిస్తున్నాం, తహసీల్దార్ గారితో చర్చిస్తూ ఉన్నాం. మరి తహసీల్దార్ గారు భోజనాలు అరేంజ్ చేస్తే ఆ భోజనాలు మా అకౌంట్లో వేసుకునే పరిస్థితి వాళ్ళ రాజకీయ పార్టీలు ఉన్నాయంటే అరే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయమన్నా. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. అచ్యుతాపురత్రయంలో జరిగిన దానికి మీరందరూ ఎందుకు స్పందించడం లేదు? ఇక్కడ న్యాయం జరిగినప్పుడు అక్కడ కూడా న్యాయం జరగాలి. తహసీల్దార్ గారు నేను అదే కదా మీతో డిస్కస్ చేసింది, ఇక్కడ చేశారు అంటే ఇక్కడ ఒక రాజకీయ క్రీడ ఆడడం కోసం దీని సమస్యని పెద్ద చేసేశారు. అక్కడ నిరాశ్రయులైన పరిస్థితి ఏమిటి? ఇవాళ ఇక్కడ చేసినప్పుడు వాళ్ళకు కూడా న్యాయమే కదా, ఏ విధంగా జరిగినా. ఇక్కడ ప్రభుత్వ స్థలంలో ఉన్న వాళ్ళ గురించే మనం మాట్లాడుతాం, అక్కడ ప్రభుత్వ స్థలంలో నుంచి ఉంది. ఇది అది ప్రకృతి వైపరీత్యం.
ఇది ఇంకా మానవులు చేసిన విషయం. దీన్ని తప్పిదంగా భావించినప్పుడు అక్కడ ఎందుకు చేయకూడదు? అందువల్ల అందరికీ సమానంగా చేయాలి. నిన్ననే నిన్న సాయంత్రం మేము కలెక్టర్ గారితో మీటింగ్లో ఉండగా ఒక press reporter, Kakinada press reporter తెచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చాడు. ఉందా జగదీష్ మీ దగ్గర?
కాల్.
దాంట్లో ఏంటంటే ఆయన స్థలం ఎదురుగా ఎవరో పాక వేసుకున్నారు, అది ఖాళీ చేయమంటే గొడవకు వస్తున్నాడు, ఖాళీ చేయించుకున్నారు. ఏమైనా పది రోజుల నుంచి మీరు చేసే సమస్య ఇదే కదా, మరి మీరు ఒకళ్ళని ఖాళీ చేయించుకుని మీరు మా దగ్గరికి వస్తారు, ఏదైనా సమస్య వస్తే మాత్రం ఇక్కడ ఏదో అన్యాయం జరిగిందని మళ్ళీ మీడియా మాట్లాడతారు. అనేది ఇవన్నీ రకరకాల సమస్యలు, రకరకాల రాజకీయాలు. ఇవాళ మేము శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాము అంటే చాలామంది మెజారిటీ ప్రజలు ఓట్లు వేశారు, గెలిచాము. కానీ ప్రజాప్రతినిధి బాధ్యత ఓట్లు వేసిన వాళ్ళకే నేను చేస్తాను, ఓట్లు లేని వాళ్ళకి చేయను అనేది సరైన విధానం కాదు. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ సమస్యని ఒక సరైన పద్ధతిలో నా వద్దకు తీసుకురావడం కానీ, లేకపోతే అధికారుల దృష్టికి తీసుకురావడంలో కానీ, బాధితులు కానీ, బాధితులను వెనకుండే ఆడించే రాజకీయ పార్టీ కానీ, ఇందాక మీరు ఎలాగో దాన్ని తప్పు జరిగింది క్షమించమని చెప్పారు కాబట్టి పదే పదే ఆ మాట మాట్లాడడం కూడా సరికాదు. మీరు కానీ అందరూ దాంట్లో విఫలమయ్యారు. సరే, ఈ రోజు కానీ మీరు దీన్ని తీసుకొచ్చారు, దీన్ని ఒక సరైన పద్ధతిలో తీసుకెళ్తాం. తీసుకెళ్ళి తప్పనిసరిగా ఆ బాధితులకి న్యాయం చేయడానికి ఇప్పటికే ఒక ఆలోచన చేశాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సెంటున్నర మాత్రమే స్థలం ఇవ్వడం జరిగింది. దాదాపు వీళ్ళందరికీ స్థలాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. అందులో ఒక షేక్ అమ్మాజీ అనే ఆవిడెవరో అమ్ముకున్నారు ఆ స్థలాన్ని. టెన్ ల్యాక్స్కి నైన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్కి అమ్ముకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో మూడు సెంట్ల స్థలం ఇవ్వడం అనేది చెప్తా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మారిన తర్వాత మూడు సెంట్లు ఇస్తాం. గతంలో లక్ష ఎనభై వేల రూపాయలు హౌసింగ్ స్కీమ్ కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చాం. దాన్ని ఇవ్వడంతో పాటు అదనంగా ఎస్సీ కుటుంబాలకు ఏదైతే ఫిఫ్టీ థౌజండ్ అడిషనల్గా ఉన్నాయో ఇవన్నీ యాడ్ చేసి హౌసింగ్ స్కీమ్ కింద మూడేసి లక్షలు ఇవ్వడం. అదేవిధంగా ఆయన ఎవరైతే మన లేఅవుట్ ఓనర్తో తహసీల్దార్ గారు మిగిలిన అధికారులు మాట్లాడతారో అక్కడ కూడా కాంపన్సేషన్ తీసుకొచ్చింది. ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో ఇచ్చి నిరాశ్రయులైన